Hamas military wing commander Mohammed Deif ను హతమార్చినట్లు ఇజ్రాయిల్ సైన్యం ప్రకటించింది. జులై పదమూడున జరిపిన వైమానిక దాడిలో డెయిఫ్ ను చంపినట్లు తెలిపింది. అదే దాడిలో హమాస్ కు చెందిన ఖాన్ యూనిస్ బ్రిగేడ్ కమాండర్ రఫా సలామాలైను అంతమొందించినట్లు వెల్లడించింది. నిఘా సమాచారం విశ్లేషణ ద్వారా ఇద్దరు మరణాలను ధృవీకరించుకున్నట్లు పేర్కొంది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన మెరుపు దాడులకు పథక రచన చేసింది మహమ్మద్ డెయిఫ్ అని అంతర్జాతీయ మీడియా పేర్కొంది.
ఇరాన్లో హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియాను హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇజ్రాయెల్ తాజాగా మరో కీలక ప్రకటన చేసింది. జులై పదమూడున తాము జరిపిన వైమానిక దాడిలో Hamas military wing commander Mohammed Deif హతమైనట్లు తెలిపింది. అదే దాడిలో ఖాన్ యూనిస్ బ్రిగేడ్కు కమాండర్గా ఉన్న రఫా సలామాలే కూడా చనిపోయారని వెల్లడించింది. ఇందుకు సంబంధించిన వీడియోను విడుదల చేసింది. ఖాన్ యూనిస్ శివారు ప్రాంతంలో మహమ్మద్ డెయిఫ్ తలదాచుకున్నారన్న సమాచారంతో ఇజ్రాయెల్ సైన్యం జులై పదమూడున వైమానిక దాడి చేసింది. అయితే అతని మృతి గురించి సరైన సమాచారం లేకపోవడంతో అధికారికంగా ప్రకటించలేదు. తాజాగా నిఘా సమాచారం విశ్లేషణ ద్వారా ఇద్దరు మరణాలను ధృవీకరించుకుని ప్రకటన విడుదల చేసింది. ఆ రోజు ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడిలో తొంభై మందికి పైగా మృతి చెందారని గాజా ఆరోగ్యశాఖ తెలిపింది. గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన మెరుపు దాడుల వెనుక ప్రధాన సూత్రధారి మహమ్మద్ డెయిఫ్ అని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇజ్రాయెల్ దళాలకు తలనొప్పిగా మారిన గాజా టన్నెల్ నెట్వర్క్ నిర్మాణం వెనుక మాస్టర్ మైండ్ కూడా డెయిఫ్ అన్న వాదనలు ఉన్నాయి. అతడి కోసం ఇజ్రాయెల్ సైన్యం, గూఢాచార సంస్థ మొస్సాద్ ఏడు ఆపరేషన్లు చేపట్టాయి. ప్రతిసారీ వెంట్రుకవాసిలో వాటి నుంచి మహమ్మద్ డెయిఫ్ బయటపడ్డారు. హమాస్ బాంబుల తయారీ నిపుణుడు అయ్యాష్కు డెయిఫ్ సన్నిహితుడు. అయ్యాష్ గతంలో ఇజ్రాయెల్ దళాలపై పలు బాంబు దాడులు చేశారు. ఆయన ఇజ్రాయెల్ దళాల చేతిలో హతమయ్యాక రెండు వేల రెండులో డెయిఫ్ హమాస్ మిలిటరీ వింగ్ నాయకత్వ పదవిని చేపట్టారు.